ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో మందస్మిత శతకంలో ఐదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుందాం. ఏషాం గచ్చతి పూర్వపక్షసరణిం కౌమాద్వతాస్మేతి మా ఏషాం సంతతమారురుక్షతి తులాకాంక్షాం శరచంద్రమాః ఏషామిచ్చతి కంబురప్య సులభామంతేవ సత్ర ప్రక్రియాం కామాక్షా మమతాం హరతు మమతే హాసిత్వశామాంకురాః. అమ్మా కామాక్షి, నీ మందహాసం వెన్నెల రాత్రిలోని తెల్లదనాన్ని, తెల్లకలువల తెల్లదనాన్ని, పూర్వపక్ష మార్గాన్ని పొందుతోంది. శరత్కాలంలో తెల్లగా ప్రకాశించే చంద్రుడు తనకి అందనంత ఎత్తులో ఉన్న నీ దరహాసంతో పోలిక అనే మెట్టుని ఎప్పుడు ఎక్కాలని కోరుకుంటున్నాను. అందమైన శంఖం కూడా నీ చిరునవ్వుతో శిశిరికం చేయాలని ఆశపడుతోంది. అలాంటి నీ మధురమైన మందహాసం అనే వెలుగులు నా మమకారాలనే బంధాల్ని అపహరించుగాక. ఓం శ్రీమాత్రే నమః.